జయ అతల సద్గురు ప్రభు మహారాజుకు అందరికీ జయ గురు. ఈరోజు మరి నరసింహగారి ఇంట్లో పూజా కార్యక్రమం అని ఆహ్వానిస్తే మనందరం వచ్చాము. మామూలుగా ఎవరైనా ఏదైనా ఒక పూజ పెట్టుకునేప్పుడు ఎవరింట్లోనైనా ఏదైనా పూజ చేసుకోవాలంటే ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా ఎవరు ఏది పూజ అనేటువంటిది ఎవరు కూడా ఏం చేసుకోరు. ఒక కారణం కావాలి, మనం ఏదైనా చేయాలంటే కారణం అనేటువంటిది కంపల్సరీ కావాలి. ఈరోజు మరి వాళ్ళు పూజ చేసుకునేటువంటి దానికి కారణం ఏమిటి అంటే షష్ఠి పూర్తి. షష్ఠి పూర్తిలో డిఫరెంట్ షష్ఠి పూర్తి. మామూలుగా ఎవరైనా అరవై సంవత్సరాల వయసు నిండితే షష్ఠి పూర్తి చేసుకుంటారు, అరవై సంవత్సరాల వయసు నిండితే షష్ఠి పూర్తి. కానీ ఇక్కడ డిఫరెంట్ ఏంటంటే వాళ్ళ పెళ్ళయి అరవై సంవత్సరాలైంది. ఇది విచిత్రం. మామూలు జనరల్ ఇక్కడ విచిత్రం ఏంటంటే పెళ్ళయి అరవై సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా ఈరోజు మరి వారింట్లో షష్ఠి పూర్తి కార్యక్రమం, దానికి సందర్భంగా గురువుగారు పూజ చేసుకోవడం అనేటువంటి జరిగింది. ఇంకోటి ఏంటంటే షష్ఠి పూర్తి అంటే ఏదైనా చేయొచ్చు, కానీ వారు ఏంటంటే గురువుగారికి పూజ చేశారు. అది ఇక్కడ విశేషంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మంది మనందరం కూడా గురుభక్తులం వచ్చినాము. రేపు జరిగే సెలబ్రేషన్కి ఏమైనా వేరే చుట్టాలు ఎక్కువ వస్తారు, కానీ ఈరోజు గురుభక్తులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయటం అనేటువంటి జరిగింది. ఎందుకంటే ఒక గురుభక్తులందరూ కూడా వాళ్ళ ఇంట్లో ఏ శుభమైన అశుభమైన శుభమైన అశుభమైనా కానీ ముందు గురువునే ప్రార్థిస్తారు. గురువును ప్రార్థించిన తర్వాతనే ఇంకా వేరే ఏదైనా చేస్తారు. మరి వారు కూడా గురువును ఆశ్రయించి ఉన్నారు కాబట్టి వారు ఈరోజు గురు పూజా కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మనం అందరం రావడం అనేటువంటిది జరిగింది. అయితే షష్ఠి పూర్తి సందర్భంగా ఎందుకు వేడుక చేసుకుంటారు అనేటువంటి దానికి రెండు మాటలు చెప్పిన తర్వాత ఇంక వేరే ఏమన్నా చెప్పుకుందాం. లోకంలో పెళ్ళికి ఎంత ప్రాధాన్యత ఉందో, పెళ్లి కంటే ముందు జరిగే ఎంగేజ్మెంట్కి ఎంత ప్రాధాన్యత ఉంటుందో, అంటే లగ్నాలు పెట్టుకునే దానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో, అలాగే షష్ఠి పూర్తికి కూడా అంత ప్రాధాన్యత మన భారతీయ సంస్కృతిలో మన పూర్వీకులు మనకు ఏర్పాటు చేయటం అనేటువంటిది జరిగింది. బాధ్యతలు తీసుకునే రోజు పెళ్ళి. పెళ్ళి అంటే ఏంటంటే బాధ్యత తీసుకునే రోజు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక బాధ్యత నిర్వర్తించటం కోసం, ఒక కుటుంబం నిలబడటం కోసం ఇద్దరు కలిసి ఒక అండర్స్టాండింగ్ తోటి ప్రారంభించేటువంటి జీవితం, కొత్తగా నూతనంగా ప్రారంభించేటువంటి జీవితం అది పెళ్ళి. ఆ సెలబ్రేషన్ అయిపోయింది. ఇప్పుడు అరవై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు, లేదా అరవై సంవత్సరాలు వీళ్ళు పెళ్ళై అరవై సంవత్సరాల సందర్భంగా మళ్ళీ ఇప్పుడు ఒక సెలబ్రేషన్ మన భారతీయ సంస్కృతిలో ఇది ఉందన్నమాట. ఈ అరవై సంవత్సరాలు అయితే ఎవరైనా కానీ సెలబ్రేట్ చేసుకోవచ్చు, సెలబ్రేట్ చేసుకోవచ్చు. చాలామంది ఇప్పుడు తిరుపతిలో కూడా కండక్ట్ చేస్తున్నారు. ఇళ్ళకాడ ఒకవేళ అవకాశం ఉన్నా లేకపోయినా కానీ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి తిరుపతిలో కూడా ప్రత్యేకంగా ఈ షష్ఠి పూర్తి అనేటువంటి చేశారు. ఎందుకు షష్ఠి పూర్తి చేసుకోవాలి అంటే పెళ్లి రోజు ఏ బాధ్యతలు అయితే తీసుకున్నారో ఆ బాధ్యతలను విడిచిపెట్టే రోజు. షష్ఠి పూర్తి అంటే బాధ్యతలను విడిచిపెట్టే రోజు. ఇది అందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ అనమాట. ఎందుకు అంటే మిగతా వాళ్ళు ఎట్లున్నా కానీ మనం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాం కాబట్టి మనకిది మస్ట్ అండ్ should అనమాట. మనకిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అయితే మనం గురువు దగ్గర చేరిన రోజునే బాధ్యతలన్నీ విడిచిపెట్టడం అంటే విడిచిపెట్టడం అంటే విడిచిపెట్టడం కదా, సర్వం పరమాత్మకే సమర్పించను. గురువు గారికి తనువు మనసు ధనము తెలివి సర్వస్వాన్ని గురువు గారికి అక్కడే సమర్పించాం. లోపల ఎక్కడా కూడా కర్తృత్వం అనేటువంటిది లేదు. నేను చేస్తున్నాను, నా వల్లనే జరుగుతుంది అనేటువంటి అహంస్ఫురణ అనేటువంటిది కించిత్ కూడా మనకు లోపల లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఒక మాట చెప్పుకోవటం ఏంటంటే బాధ్యతలను వాళ్ళు విడిచిపెట్టాలి. ఎవరికి విడిచిపెట్టాలా అంటే బాధ్యతలు ఉన్నాయి, బాధ్యతలను విడిచిపెట్టాలంటే ఎవరికి విడిచిపెట్టాలంటే తను ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఎవరైతే బాధ్యతలు తీసుకుంటారో వాళ్ళకు ఉన్నప్పుడే ఇవ్వాలి. ఇప్పుడు నేనున్నాను అనుకోమ్మా, నా శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత నా బాధ్యతలు ఎవరు చూసుకుంటారు? ఉంటారు కదా సమ్ ఎక్స్ ఎక్సో వైయో ఏ బిసి ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. నేను పోయిన తర్వాత ఇవ్వడం కాకుండా నేనున్నప్పుడే, నేను పూర్తి ఆరోగ్యంతో ఉన్నప్పుడే. అంటే పూర్తి ఆరోగ్యంతో అనే మాట ఎందుకు వాడడం జరుగుతుంది అంటే మనిషికి ఆయు ప్రమాణం పూర్వకాలంలో నూట ఇరవై రోజులు ఉండేదన్నమాట. నూ నూట ఇరవై సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాల ఆయు ప్రమాణం ఉండేది కాబట్టి దాంట్లో సగం అంటే ఎంత? అరవై. అంటే అరవై సంవత్సరాలు వస్తే నిండు యవ్వనంగా ఉన్నట్టే అప్పటి రోజుల్లో. పూర్వకాలంలో ఏంటంటే అరవై ఏళ్ళు వచ్చినా కానీ అరవై ఏళ్ళు వచ్చినాయి అంటే ఆరోగ్యంగా ఉన్నాడని అర్థం అనమాట. అరవై ఏళ్ళు వచ్చినప్పుడు అంటే యవ్వనంలో ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడే బాధ్యతలన్నిటినీ కూడా తన తదనంతరం తన తర్వాత ఉండేటువంటి కొడుకులైతే కొడుకులు, కోడళ్ళైతే కోడళ్ళు, బిడ్డలైతే బిడ్డలు, అల్లుళ్ళైతే అల్లుళ్ళు, మనవళ్ళైతే మనవళ్ళు, మనవరాళ్ళు అయితే మనవరాళ్ళు, లేకపోతే తను ఎవరికైతే తనను ఎవరైతే బాధ్యతగా చూసుకుంటూ ఉన్నారో వాళ్లకు ఆ బాధ్యతలన్నీ అప్పజెప్పి ఆ రోజు నుంచి ఇంకా ఎలాంటి బాధ్యత తీసుకోకూడదు. అర్థమైందమ్మా? కూలర్ చెడిపోయింది, నువ్వేం బాధ్యత తీసుకోకల, నేను లేననే భావంతో ఉండాలి. బాగు చేయించుకునేవాడు బాగు చేయించుకుంటాడు, తర్వాత ఉండేవాడు. మనం ఆరాటపడకూడదు, మనం ఆడావుడి పడకూడదు. మనమే వీళ్ళ ఆరాటం ఏంటంటే, వీళ్ళ ఆడావుడి ఎట్లుంటుందంటే ఏడ ఆగమవుతారో పిల్లగాడు, ఏడ ఆగం చేసుకుంటాడో, ఏడ డబ్బులు పోగొట్టుకుంటాడో, ఏడ నష్టం తెచ్చుకుంటాడో మయ్య అని చెప్పి చిన్న తెలిసి తెలియక, చిన్న పిల్లగాడు తెలిసి తెలియక ఏడన్నా డబ్బులు పోగొట్టుకుంటాడేమని అంటే ఇప్పుడు పోగొట్టుకుంటాడో ఇప్పుడు పోగొట్టుకుంటాడని ఆడావుడి. మనం అసలే పోయిన తర్వాత మనం అసలే పోయిన తర్వాత మరి ఏసీ ఏమైతే వాడు చూసుకోడా, కూలర్ ఏమయ్యే చూసుకోడా, అమ్మ ఫోన్ ఎలా వాడుకోవాలో ఆయన తెలీదా, కరెంటు ఎలా వాడుకోవాలో తెలీదా, ఇల్లు ఎలా అడ్మినిస్ట్రేట్ చేసుకోవాలో తెలీదా? నేర్చుకుంటాడు.
అంటే మీరేమన్నా బాధ్యతలు ఎక్కువ తీసుకుంటున్నారేమో అని వాళ్ళు నవ్వుతున్నారు. మీరు అట్లా తీసుకోరు కదా.
తాళాలు ఇంక ఇవ్వలేదు అందుకే
అంటే అరవై వచ్చినాయి అని కనుక్కోండి. ఇప్పుడు ఆ అక్కయ్య గారికి అరవై వచ్చినాయి అని కనుక్కొని తాళం చేతులు రేపు మందిరం కాడ ఇప్పిద్దాం పిలిపించి.
మనమే తీసిచ్చేద్దాం.
అర్థమైందమ్మా? ఎందుకు అంటే అరవై రెండు వస్తే ఇప్పేయాలి తాళం చేతులు ఎప్పుడో ఒక రోజు నచ్చ. అసలు వాళ్ళు లాక్కునేదాకా ఉండకూడదు, వాళ్ళు లాక్కునేదాకా మనం ఉండకూడదు. వాళ్ళు ఎప్పుడు మనం ఎప్పుడు పోతామని ఎదురు చూడకూడదు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు కోడలు అనుకుంటుంది, మా అత్తగారికి షుగర్ పెరక్కపోయిద్దా, బీపీ పెరక్కపోయిద్దా, ఇప్పుడు హార్ట్ షోకులు అంటున్నారు, అది రాకపోయిద్దా మా అత్తగారికి, తొందరగానే వచ్చిందని నేను కోరుకుంటున్నా. రోజు పూజలు చేసేది ఎందుకు? నేను నేను అసలు ఇంతకుముందు మా పుట్టింటి కాడ ఉన్నప్పుడు ఎప్పుడన్నా శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి పోయాను, గురువారం సాయిబాబా గుడికి పోయానా? పెళ్ళి అయ్యాకనే నేను ఈ ప్లాన్లన్నీ ఎప్పుడు పెళ్ళి అయ్యాకనే. ఎందుకంటే అత్తగారు తొందరగా పోవాలి. ఎందుకు పోవాలా? ఆ తాళం చేయి ఇయ్యట్లా అత్తగారు, ఆ తాళం చెయ్యి ఇవ్వట్లేదని చెప్పి ఇలా ఉన్నారు కదా.
ఇప్పియాలి అయ్యా.
అంటే అమ్మా అసలు అంత దాకెందుకు, అంత దాకెందుకమ్మా? అసలు వాళ్ళు ఎదురు చూడటం ఎందుకు? ఎప్పుడైనా వాళ్ళ ఎప్పటికైనా వాళ్ళకే కదా ఇచ్చేది. మనం కష్టపడి సంపాదించినవమ్మా, మనం ఎంతో పొదుపుగా రూపాయి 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 జమ చేసినాం. తిని తినక కష్టం సుఖం మనకు తెలుసు. మనం ఎంత కష్టపడ్డామో వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మా కొడుక్కి ఏమన్నా దగ్గర గుండి చూస్తున్నామో, మనవడు ఏం చూస్తున్నామో, మన కష్టం మనవడికి ఏం తెలుసు, మనవరాలకి ఏం తెలుసు? ఇవాళ వచ్చి కారులో తిరిగే మనవడికి మనవరాలకి మనం ఎంత కష్టపడ్డాం అనేటువంటి విషయం వాళ్ళకేం తెలుసు? అవునా కాదమ్మా? కాకపోతే ఇంత కష్టపడ్డాం కాబట్టి ఎక్కడ వాళ్ళు ఏమన్నా నష్టపెడతారేమో అనేటువంటి భయం తప్ప వాళ్ళకి తప్ప ఇంకెవరికి ఇస్తాం మనమైనా కానీ? మనకుందే వాళ్ళే, వాళ్ళకే ఇస్తాం. కాకపోతే ఏంటంటే జాగ్రత్త చేసుకుంటారో లేదో అనేటువంటి తపన ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ మనకు ఉండేదే ఉంటుంది. ఒకటే చెప్తారు, ఏమని చెప్తారంటే పుట్టెడు ఆమదంలో పొల్లినా కానీ అంటేంతవరకే అంటుద్ది, అంటేంతవరకే అంటుంది, ఎక్కువ అసలు అంటదు. అర్థమైందమ్మా? మనకు పరమాత్మ ఎంత కలగజేయాలని అనుకున్నాడో అంత కలగజేశాడు. అలాగే మన పిల్లలకు కూడా ఎంత కలగజేయాలని ఉంటుందో అంతే కలగజేస్తారు. అందులో మనం ప్రయత్నం చేస్తే ఎక్కువ రావటం కానీ ప్రయత్నం చేయలేదని తక్కువ రావటం అనేటువంటిది ఏముండదు. మన కర్మానుగుణంగా మన కర్మఫలం ఎలా ఉందో అలా ఖచ్చితంగా అంతవరకైతే మనకు పరమాత్మ అనుగ్రహిస్తారు. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే అమ్మా మనం మనం లేకపోతే మన పిల్లగాళ్ళు ఎలా బ్రతుకుతారో అని చింతించవలసినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే అమ్మా మనం మన తల్లిదండ్రులు కూడా అలాగే అనుకున్నారు మన గురించి. మన తల్లిదండ్రుల గురించి వాళ్ళ తల్లిదండ్రులు అలా, మన తాత ముత్తాతలు వాళ్ళు కూడా అంతే అనుకున్నారు. మేము లేకపోతే మా పిల్లగాళ్ళు ఎట్లా అనుకున్నారు, వాళ్ళ పిల్లగాళ్ళ గురించి వాళ్ళు అనుకున్నారు. అందరికీ అలాగే అనిపిస్తుంది, కానీ ఏమీ కాదనమాట. అందరూ కూడా మనం మన కోసం వాళ్ళు రాలేదు. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ కర్మఫలాలు అనుభవించడం కోసమే వచ్చారు. ఎవరూ తెలివి తక్కువగా లేరు, అందరూ హాయిగా ప్రశాంతంగా బ్రతకగలుగుతారు. మనం మీద డి మన మీద డిపెండ్ అయి ఉండేటువంటి మనిషి ఒక్కడు కూడా లేడు. మనం అనుకుంటాం, మనం అపోహ పడతాం అన్నమాట. నేను లేకపోతే ఈ ఇల్లు ఎట్టెళ్ళిద్ది, నేను లేకపోతే ఈ బిజినెస్ ఎలా సాగుద్ది, నేను లేకపోతే ఈ ఫ్యాక్టరీ ఎలా రన్ అవుద్ది అని అనుకుంటాం. ఏమీ ఇబ్బంది లేదు, మనం ఉన్నా లేకపోయినా కానీ ఈ ప్రపంచంలో ఏ ఢోకా లేదు. మనం పుట్టక ముందు నుంచే కొన్ని కోట్ల సంవత్సరాల క్రితమే ఈ సృష్టి పుట్టింది. అప్పటికి మనం పుట్టల, ఈ సృష్టి పుట్టక ముందే కొన్ని కోట్ల సంవత్సరాల క్రితమే ఈ సృష్టి పుట్టింది, ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత మనం ఈ లోకంలో లేకపోయినా కానీ ఈ సృష్టి ఏమీ ఆగదు. ఏమ్మా మనం ఇప్పుడు ఒకవేళ మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత సూర్యుడు ఏమైనా అస్తమించకుండా ఉంటాడా, ఉదయించకుండా ఉంటాడా? అమ్మ సూర్యోదయం కాకుండా కానీ సూర్యాస్తమయం కాకుండా అయితే ఉండదు కదా. మన కోసమైతే ఈ ప్రకృతి ఆగదు కదా. గాలి వీచకుండా స్తంభించిద్దా? మన కోసం గాలి వీచకుండా స్తంభించిద్దా? సూర్యుడు తిరగకుండా ఉంటాడా? భూమి తిరగకుండా ఉంటుందా? నవగ్రహాలు చలించకుండా ఉంటాయా? ప్రకృతి ఏమన్నా స్తంభించిపోయిద్దా మన కోసం? ఏమీ కాదు. ఈ ప్రపంచానికి ఏ ఢోకా లేదు. మనం ప్రపంచంలో కొంతకాలం మాత్రమే జీవిస్తాం. మనకి కొంత టైం ఇచ్చారు, ఇరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు అని చెప్పి మనకి కొంత టైం లిమిట్ ఇచ్చారు. మనకున్న లిమిట్ ప్రకారం, మనకున్న టైం ప్రకారం మాత్రమే మనం ఇక్కడ ఉంటాం. తర్వాత మన టైం ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడే మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళటం ఖాయం. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాకపోతే ఏంటంటే మనకు ఇవ్వబడినటువంటి సమయం ఏదైతే ఉందో, మనకు ఇవ్వబడినటువంటి ఈ సమయంలోగా మనం ఈ లోకంలో నిర్వర్తించవలసినటువంటి కొన్ని కర్తవ్య కర్మలు ఉన్నాయి. ఆ యొక్క కర్తవ్య కర్మలను నిర్వర్తించి మన బాధ్యతలు పూర్తి చేసుకొని ఈ శరీరాన్ని విడిచిపెట్టినట్టయితే మనకు ఖచ్చితంగా ఈ జన్మకు వచ్చినటువంటి ఆ సార్థకత అనేటువంటిది చేకూరుతుంది. లేకపోతే ఈ జన్మకు వచ్చినటువంటి సార్థకత అనేటువంటిది చేకూరదు. అందుకే ఇప్పుడు పిల్లలు పెరిగేటువంటి వయసులో ఆ బాధ్యతలు నిర్వర్తించేటువంటి సందర్భంలో మనం సరిగ్గా సాధన చేయటానికి కుదరలేదు. గురువును ఆశ్రయించినప్పటికీ కూడా పిల్లల పెళ్ళిళ్ళు, పిల్లల చదువులు, ఫైనాన్షియల్ ట్రబుల్స్, మళ్ళీ ఇవన్నీ కూడా మనం చూసుకోవడం చేత మనకు సరిగ్గా సాధన కొనసాగలేదు. గురువుగారు ఏం చెప్పారో కూడా సరిగ్గా గుర్తు లేనటువంటి పరిస్థితి. కొంతమందికి గురువుగారు చెప్పినటువంటి మంత్రం తెలి మంత్రం గుర్తు రావట్లేదు, మంత్రార్థం కూడా గుర్తు తెలియట్లేదు.
కాబట్టి ఏంటంటే ఇప్పుడు అరవై సంవత్సరాల టైంలో రిటైర్ అయితే బాధ్యతల నుండి నిష్క్రమించి, అంటే బాధ్యతలు తర్వాత ఎవరైతే ఉంటారో తరం వాళ్ళకు అప్పజెప్పి ఆ రోజు నుంచి ఆధ్యాత్మిక మార్గంలోకి అరంగేట్రం చేయాలి. అంటే ఆధ్యాత్మిక సాధన చేయటమే షష్ఠి పూర్తి యొక్క మెయిన్ ఇంటెన్షన్. అర్థమైందమ్మా? ఇప్పుడు ఏం చేయాలి నరసింహ గారు? తాళం చెయ్యి, ఏటీఎం కార్డు కూడా ఇవ్వాల కొడుక్కి కోడలికి. అర్థమైందమ్మా? ఏటీఎం కార్డు అంటే వెనకటి రోజుల్లో తాళం చేయనేవాడు, ఇప్పుడు తాళం చేయితో పని ఏముందమ్మా? బీరువాలో ఎవరు పెడుతున్నారు డబ్బులు? ఏటీఎం కార్డు ఒకటే పట్టుకొని తిరుగుతున్నారు. ఆ పిన్ నెంబర్ ఒకటే వాళ్ళ కొడుకు చెప్తే చాలు, కొడుకో కూతురుకో అంటే తర్వాత తనను ఎవరు బాధ్యతగా చూసుకుంటారో వాళ్ళకి అప్పచెప్పి ఈ రోజు నుంచి ఆధ్యాత్మిక సాధన చేయాలి అనేటువంటి దానికి సంకేతం ఇది. షష్ఠి పూర్తి అనేటువంటి దాని యొక్క ఇంటెన్షన్ అది. అంటే మనం గురువుగారి దగ్గరే మనం లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలనేటువంటి జ్ఞానాన్ని పొంది ఉన్నాం. మిగతా వాళ్ళు ఏంటంటే ఇవాళ ఇక్కడ అరవై తర్వాత నుంచి ఆ రోజు నుంచి వాళ్ళు కొత్తగా సాధన గురువుగారి దగ్గర కొత్తగా చేరాల. ఇప్పుడు మన అదృష్టం ఏంటంటే ఆల్రెడీ మనకి గురువు దొరికారు, మనం ఏ మార్గంలో వెళ్ళాలో మనకు తెలిసింది, మన లక్ష్యం ఏంటో మనకు అర్థమైంది, ఎలా సాధన చేయాలో అర్థమైపోయింది. ఇంకా మనకి ఇబ్బంది ఏముంది? ఇప్పుడు మనం వేరే ఎటు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. సాధన మొత్తం ముందే తెలిసింది కాబట్టి, మనం ఏమి సాధించాలో తెలిసింది కాబట్టి అటువైపుగా మనం అడుగులు వేయాల్సినటువంటి అవసరం. అర్థమైందమ్మా? ఎందుకంటే మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టేలోగా లక్ష్యాన్ని చేరుకోవాలి. ఈ శరీరాన్ని విడిచిపెట్టేలోగా లక్ష్యాన్ని మనం చేరుకోవాలి. అంకిత భావంతో, అకుంఠితమైనటువంటి దీక్షతో మనం సాధన చేయాలి. అర్థమైందమ్మా? ఇప్పటి వరకు సాధన ఎలా చేశామనేటువంటిది వేరే విషయం, కానీ ఈ రోజు నుంచి సాధనకు ఉపక్రమించాలి. ఈ రోజు నుంచి మనం సాధనకు ఉపక్రమించాలంటే ఇంకొకటి చేయాలి. ఈ రోజు నుంచి మనం సాధనకు ఉపక్రమించాలంటే ఏం చేయాలా? ఈ రోజు నుంచి కోరికలన్నింటినీ విడిచిపెట్టాలి. షష్ఠి పూర్తి రోజున ఏం చేయాలా? కోరికలన్నింటినీ విడిచిపెట్టాలి. రెండోది కోపాన్ని కూడా విడిచిపెట్టాలి. అర్థమైందమ్మా? షష్ఠి పూర్తి రోజు తాళం చేయటం అంటే ఒక డబ్బులు ఒక్కటి వదిలేస్తే చాలనుకుంటున్నారు చాలామంది. డబ్బులు ఒక్కటి వదిలిపెట్టి అడ్మినిస్ట్రేషన్ వదిలిపెడితే కాదు, కోరికలు కూడా విడిచిపెట్టాలి, కోపాన్ని కూడా విడిచిపెట్టాలి. ఎందుకు కో కోరికలు విడిచిపెట్టాలంటే కోరికలు ఉంటే ఖచ్చితంగా మనల్ని మళ్ళా ఈ సంసారం అనేటువంటి సాగరంలోకి ఈడ్చేస్తాయి, జనన మరణాలు అనేటువంటి ఈ యొక్క ప్రవాహంలోకి మనల్ని లాగేస్తాయి. కాబట్టి మనం ఏం చేస్తారంటే కోరికల్ని, కోపాన్ని, ఆర్థిక వ్యవహారాలను, ఈ గృహస్థ ధర్మాలు వీటన్నిటిని కూడా, ఈ బాధ్యతలన్నింటినీ కూడా తన తర్వాత వాళ్ళందరికీ అప్పచెప్పి మనం ప్రశాంతంగా సాధన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఒక ప్లాన్ చేసుకోవాలి. ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితి వేరు, ఈ రోజు పరిస్థితి వేరు. ఈ రోజు ఏం చేయాలంటే, ఇక నుంచి ఏం చేయాలంటే, అంటే ఒక్కళ్ళకి సంబంధించింది కాదు, అరవై దాటిన ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయం ఇది. వాళ్ళు షష్ఠి పూర్తి చేసుకున్నా చేసుకోకపోయినా కానీ షష్ఠి పూర్తి అయినట్టే. అరవై దాటిని అంటే షష్ఠి పూర్తి అయిందని అర్థం. డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసుకోవడం. అరవై నిండిని అంటే సెలబ్రేట్ చేసినవా చేయలేదా నీ ఇష్టం, సెలబ్రేట్తో సంబంధం లేదు, కానీ బాధ్యతను విడిచిపెట్టాలి. అర్థమైందమ్మా? ఇక నుంచి మన ప్లాన్ మార్చుకోవాలి. ఇంతకుముందు మనం సమయం మొత్తం ఇంటి కోసమే కేటాయించేవాళ్ళం కదా, ఇప్పుడు సమయం ఏముంటుంది? ఇంకా వ్యవహారికమైనటువంటి మనసు అటువైపు వెళ్ళట్లేదు కదా, బాధ్యతలన్నీ విడిచిపెట్టడమే కదా. ఇప్పుడు సపోజ్ ఒకతను వ్యాపారం చేసుకునే నున్నాడు, రోజు ఉదయం వెళ్ళి సాయంత్రం దాకా షాపులో ఉండేవాడు. ఇప్పుడు షష్ఠి పూర్తి అయిన తర్వాత పిల్లగాడికి షాప్ అప్పచెప్పిండు, షాపు తాళం చేయను, అకౌంట్స్ మొత్తం పిల్లగాడికి అప్పచెప్పి ఇంట్లో కూర్చున్నాడు. ఇప్పుడు ఆయనకి షాపుకి వెళ్ళే డ్యూటీ లేదు కదా, ఇప్పుడు ఏం చేయొచ్చు ఆయన? ఇప్పుడు షాప్కి వెళ్ళట్లేదమ్మా, ఇవి డ్యూటీకి వెళ్ళట్లేదు, ఉద్యోగానికి వెళ్ళట్లేదు, రిటైర్ అయ్యిండు. ఏం చేయొచ్చు? టీవీ చూడొచ్చు, ఫ్రెండ్స్, టూర్సు, సెలబ్రేషన్సు, ఫంక్షన్స్ ఇవన్నీ వెళ్ళొచ్చు కదా. అవే దానికోసమే వినియోగించాలా టైంని, ఇంకేమైనా చేయొచ్చా?
ఆధ్యాత్మిక మార్గానికి ఉపయోగించాలి, ఆలోచనలు లేకుండా చేసుకోవాలి.
ఆధ్యాత్మిక మార్గానికి వినియోగించాలి.
కానీ చాలా మంది
అరవై నిండిన తర్వాత రెండు చేతుల్లో రెండు ఉంటాయి, ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో రిమోట్. అరవై నిండిన వాళ్ళు నేను చాలామందిని చూశాను అనమాట. అరవై నిండిన వాళ్ళ చేతుల్లో రెండు చేతుల్లో ఉండి, ఒక చేతిలో ఫోన్ ఉంటుంది, ఒక చేతిలో రిమోట్. రిమోట్ ఆపితే ఫోన్, ఫోన్ ఆపితే రిమోటు. ఏదన్నా ఇంట్లో కోడలు ఏమన్నా పని చెప్పిందనుకో, రిటైర్ అని చెప్పాకమ్మా, తాళం చేయి మొన్ననే ఇచ్చాగా, నా ఏడు వారాల నగలు కూడా ఇచ్చాక, మళ్ళీ ఇప్పుడు తాలింపు పెట్టమని నన్ను అడుగుతున్నావు ఏంటి, నేను పెట్టా. ఇప్పుడు నేను చెప్పింది అదే, గురువుగారు మనం చెప్పాలా, నరసింహ గారింట్లో రిటైర్ అని చెప్పారుగా, ఇంక నేనేం చెయ్యా అంటే ఏం చెయ్యను అంటే ఉద్దేశం ఏంటి, ఇంట్లో పనులు చేయొద్దు అన్నది ఉద్దేశం గురువుగారు చెప్పింది. దానికోసం టీవీ చూడటానికా, సినిమాలు చూడటానికా, సీరియల్ చూడటానికా, ఫంక్షన్లకు వెళ్ళటానికా, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కోసమా, దేనికోసం అంటే మనకు ఈ జన్మ ఎందుకు ప్రాప్తించబడిందో, ఈ జన్మ ఎందు నిమిత్తం ఇవ్వబడిందో, ఏ కారణం కోసం ఈ జన్మ మనకు ప్రాప్తించిందో, ఆ జన్మ యొక్క లక్ష్యాన్ని, ఆ జన్మ యొక్క కారణాన్ని గుర్తెరిగి ఉన్నాం కాబట్టి ఆ దిశగా అడుగులు వేయాలి. నిరంతరం మంత్రస్మరణ చేయాలి. ఏం చేయాలి ఆధ్యాత్మిక మార్గంలో? మంత్రస్మరణ చేయాలి, సద్గ్రంథ పఠనం చేయాలి, ధ్యానం చేయాలి.
దానికోసం మన యొక్క సమయాన్ని వినియోగించాలి. మన పిల్లలు మన గూర్చి చెప్పుకోవాలన్నమాట. మన పిల్లలు మన గూర్చి చెప్పుకోవాలి. ఏమని చెప్పుకోవాలంటే, మా నాన్నగారు మా అమ్మగారు రిటైర్ అయిన తర్వాత ఇప్పుడు నిరంతరం ఆధ్యాత్మిక భావాలతోనే జీవించగలుగుతున్నారు, నిరంతరం వారు మంత్ర అనుష్ఠానం చేస్తున్నారు, నిరంతరం వారు ధ్యానం చేస్తున్నారు, నిరంతరం సద్గ్రంథ పఠనం చేస్తున్నారు. ఎప్పుడు టీవీ ఆన్ చేసినా కానీ మహాత్ముల యొక్క ప్రసంగాలు మాత్రమే వాళ్ళు వింటున్నారు అని చెప్పి మన కుటుంబ సభ్యులు మనల్ని గుర్తించాలి. ఫస్ట్ మార్కు వాళ్ళు వెయ్యాలి. ఫస్ట్ మార్క్ ఎవరు వేయాలా? మన కుటుంబ సభ్యులు వేయాలన్నమాట. వామ్ము ఆరైందా ఇక మమ్మ ఉండదు. ఇప్పుడు ఆరైతే మమ్మ ఉండదమ్మా, నువ్వు ఫంక్షన్ పెట్టుకుంటే ఆరు తర్వాత పెట్టుకో, ఆరు లోపల పెట్టుకుంటే మమ్మ రాదు. ఎందుకు రాదు మమ్మ? రిటైర్ అయిందిగా, ఎందుకు రాదు మమ్మ అంటే ఆరింటికి వచ్చే సీరియల్ కాదు అస్సలు రాదు మమ్మ. నువ్వు కావాలంటే చెక్ చేసుకో. నువ్వు ఆరింటికి ఫంక్షన్ పెట్టుకోవద్దమ్మా, పెళ్ళిళ్ళు పెట్టుకున్నా కానీ ఎనిమిదింటికి పెట్టుకో అని చెప్తుండు వాళ్ళ మనవడు, వాళ్ళ కొడుకు. ఎందుకు అంటే అలా అనకూడదు. మన కుటుంబ సభ్యులు ఆరైతే మా అమ్మ, ఏడైతే మా అమ్మ, ఎనిమిదైతే మా అమ్మ పలానా చోట ఆగిపోతుంది, టీవీకి కట్టేసుకుంటుంది తాడుతో అనేటువంటి ఫీలింగ్ కొడుకు రాకూడదు. ఏడైతే మా అమ్మ ధ్యానం చేసుకుంటుంది, ఎనిమిదైతే మా అమ్మ మంత్రం చదువుకుంటుంది అని చెప్పి మన పిల్లవాడు చెప్పేట్లుగా మన ప్రవర్తన, మన జీవన శైలి ఉండాలి. ఆ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. చూడండి, ప్రపంచం మొత్తం ఒక్క ఇంట్లోనే కాదమ్మా, ఇంటింటి రామాయణం అని చెప్తారు కదా, ఇది ఒక్క ఇంటికి సంబంధించింది కాదమ్మా. టీవీ అంటే టీవీ అనే కాదు, ఫోన్ కూడా మనల్ని కనెక్ట్ చేయొచ్చు. ఒక్కొక్కరికి వాళ్ళకు వాళ్ళకు ఉండేటువంటి హ్యాబిట్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడో ఒక చోట తాడుతో కట్టేసుకొనే ఉన్నారు, ఏదో ఒక హ్యాబిట్తో ఉన్నారు, ఏదో ఒక వ్యామోహంతో ఉన్నారు. కాకపోతేనంటే మనం దేనికి బందీ అయి ఉండకూడదు, మనం దేనికి బందీ అయి ఉండకూడదు, దేనికి మనం దాసులమై ఉండకూడదు, ఏది ఒక వ్యసనంగా మారకూడదు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.